హాయ్ ఫ్రెండ్స్, గోల్డెన్ కలర్లో ఉండే ఈ ఫైవ్ రూపీస్ కాయిన్స్తోని అమ్మవారికి కాసుమాల చేసేద్దాం వచ్చేయండి. దీనికి ముందుగా ఈ ఫైవ్ రూపీస్ కాయిన్స్ కానీ టెన్ రూపీస్ కాయిన్స్ కానీ మనం తీసుకొని ఒక ట్రాన్స్పరెంట్ వెడల్పాటి టేప్ తీసుకొని మనకు ఎంత పొడుగైతే కావాలనుకుంటున్నామో గొలుసు అంత పొడుగు టేప్ ముక్క కట్ చేసుకొని ఇలా వన్ సైడ్ కాయిన్స్ అన్నీ పేస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. దాని తర్వాత ఇప్పుడు ఇంకొక హాఫ్ టేప్ మనకు మిగిలింది కదా, హాఫ్ని ఈ కాయిన్స్ మీదకి ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఈ కాయిన్స్ అనేవి రాలి పడిపోకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు మన వన్ సైడ్ తయారైంది, ఇలా టూ సైడ్స్ తయారు చేసుకొని ఒక చివర్లో దాన్ని మనం టేప్తో సెక్యూర్ చేసేసుకున్నామంటే మనకి గొలుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మిగిలింది లాకెట్ అనమాట. లాకెట్ కూడా ఇలానే తయారు చేసుకోవాలి. దానికి కూడా ఈ వెడల్పాటి టేపే తీసుకొని దాన్ని మూడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని కొంచెం క్రాస్ లాగా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత మళ్ళీ కాయిన్స్ని తీసుకొని మనకి ఏ షేప్ అయితే కావాలనుకుంటున్నామో లాకెట్ ఆ షేప్లో మనము కాయిన్స్ని పేస్ట్ చేసేసుకొని తర్వాత ఎడ్జెస్ని అయితే మళ్ళీ ఆ టేప్తోని కవర్ చేసేసుకోవాలి. కాయిన్స్ అనేవి అసలు ఊడిపడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ లాకెట్ని ఆ గొలుసుకి పేస్ట్ చేసేసామంటే మనకి గొలుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించుకున్నామంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన కాసుమాల క్షణాల్లో రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు.